హలో అండి, ఈరోజు అన్ని కూరగాయల్లోకి రాజు గుత్తివంకాయ కర్రీ చేసుకుందాము. నేను ఈ వంకాయలతో చేస్తున్నాను. నల్లగా ఉండేవి కూడా ఉంటాయి, వాటితో కూడా చేసుకోవచ్చు. నేను చూపిస్తున్న విధంగా వంకాయని కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఫస్ట్ కడాయి తీసుకుని పల్లీలు, నువ్వులు, coconut powder 1 by 1 add చేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. వాటిని స్టవ్ ఆఫ్ వేసి వేరే కడాయిలో నూనె వేసి కట్ చేసుకున్న వంకాయలు, ఉప్పు యాడ్ చేసి మూత పెట్టి వంకాయలు సాఫ్ట్గా అయ్యేదాకా వేగనివ్వాలి. ఇవి అయ్యేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి అల్లము, ఉల్లిపాయలు, టమోటోలు, వేయించుకున్న పల్లీలు, నువ్వులు, కోకోనట్ పౌడర్ ఉన్నాయి అవి కూడా, చింతపండు, వెల్లుల్లి, పసుపు, ఉప్పు, కారం, మెంతిపొడి వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు కూడా వేగిపోయాయి. వాటిని వేరే గిన్నెలోకి తీసుకొని అదే గిన్నెలో జీలకర్ర, పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా యాడ్ చేసి నూనె పైకి వచ్చేదాకా మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత మనము కొంచెం మసాలా, ఉడికించుకున్న వంకాయను కూడా కొన్ని వాటర్ కూడా పోసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. ఆ తర్వాత లిడ్ ఓపెన్ చేసి కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆపేయచ్చు. చూడండి కర్రీ చూడడానికి ఎంత బాగుందో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా ఇవ్వండి.